విధ్వంసం తప్ప నిర్మాణం తెలియని గత 5 ఏళ్ల జగన్ రెడ్డి పాలనలో అటు రాజధాని, ఇటు పోలవరం రెండూ రివర్స్ అయ్యాయి. పనులు ముందుకు వెళ్లాల్సింది పోయి రివర్స్లో దిగజారాయి. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు పనులు లైన్లో పెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇప్పుడు రాజధానిపై ఫోకస్ పెట్టారు. గత 5 ఏళ్లలో రాజధాని ప్రాంతంలో ఏ పనులు జరగకపోవడంతో రాజధాని ప్రాంతం మొత్తం పిచ్చి మొక్కలతో నిండిపోయింది. ఈ రోజు జంగిల్ క్లియరెన్స్ పనులు మొదలయ్యాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ఎమ్మెల్యేలు, మంత్రులు ఆనందం వ్యక్తం చేశారు.